నుంచి ఇప్పటి వరకు అందరూ మాట్లాడారు, నేను వీళ్ళిద్దరి గురించి మాట్లాడాలి. సినిమా గురించి కాదు, పర్సనల్ లైఫ్ గురించి. ఏం మాయ చేసావే సినిమా చూసినప్పుడు చక్కటి జంట అనుకున్నాను. చాలా బాగున్నారు ఇద్దరు, సినిమా బాగుంది, చాలా మంచి సినిమా, మ్యూజిక్ బాగుంది, నాకు one of my favourite music ఇవన్నీ అనుకున్నాను. మనం సినిమాలో వీళ్ళిద్దరు నాతో కలిసి చేశారు. అంటే నాకు ఒక్కసారి కూడా తెలియదు ఇలా జరగబోతుందని. అంటే నన్ను అంత మాయ చేశారు ఆ సినిమాలో ఇద్దరు. నాకు ఏమీ తెలియకుండా చాలా సైలెంట్గా రొమాన్స్ జరుగుతూ ఉందని తర్వాత తెలిసింది. సమంత నేనున్నప్పుడు ఫస్ట్ టైం ఇంటికి వచ్చింది. ఇంటికి వస్తే మా కుక్క పరిగెత్తుకుంటే వెళ్ళింది సమంత దగ్గరికి, ఇంట్లో ఉన్న కుక్క. అరే దీనికి సమంత ఎలా తెలుసు అని అడిగాను. అంటే అప్పుడు చెప్తుంది, మామ నాకు తెలుసు, లియో నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఇప్పుడు ట్రైలర్ చూశాను, చాలా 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 బాగుంది. కానీ టీజర్ చూసినప్పుడు కొంచెం జివ్వు మంది కోపం వచ్చింది. వెధవలకు ఎప్పుడు మంచి పెళ్ళాలే దొరుకుతారని లాస్ట్ మాట. తండ్రి నాకు ఎలా అనిపిస్తుంది ఆలోచించండి. బట్ నేను చెప్పేది సినిమా చూడకముందు, చూసిన తర్వాత మా మంచి అబ్బాయికి మంచి అమ్మాయి దొరికిందని. God bless you both. And trailer చాలా చాలా బాగుంది. సినిమా ఇలాగే చాలా చాలా బాగుంటుందని నేను వెంకీ అన్నట్టు ఉగాది రోజున మా అందరికీ ఒక మంచి ఉగాది, 6వ తారీఖు 5వ తారీఖు రిలీజ్, 6వ తారీఖు మంచి ఉగాది అవుతుంది. And I wish all the team very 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 best. And అందరూ చాలా శ్రద్ధతో కష్టపడి తీసినట్టు కనపడుతుంది. నాకు ట్రైలర్ చూస్తుంటేనే 2 సార్లు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. సినిమా చూసిన తర్వాత ఏమవుతుందో తెలీదు. God bless you. Thank you all.
Thank you so much everybody. April 5వ తారీఖున మూవీ.